అల్లూరి జిల్లా HUKUMPETA మండలం గుమ్మడిగుంట గ్రామంలో మండల పరిషత్ నిధులతో మట్టి రోడ్డు పనులను వైస్ ఎంపీపీ సూడిపల్లి కొండలరావు స్థానికులతో కలిసి ప్రారంభించారు. పాడేరు మండలంలోని సప్పిపుట్టు నుంచి గుమ్మడిగుంట వరకు 2 కిలోమీటర్ల దూరం రోడ్డు నిర్మాణం చేస్తే చెక్ గేట్ వంతాడపల్లి మీదుగా దగ్గర దారిలో పాడేరుకు అరగంటలో చేరుకోవచ్చన్నారు. ఈ కార్యక్రమంలో పీసా ప్రెసిడెంట్ సెక్రటరీలు జన్ని అప్పలస్వామి, వలసబోయిన ప్రసాదరావు, వార్డు మెంబర్ జన్ని పవన్, మాజీ వార్డు మెంబర్ వలస నైని మహేష్, జన్ని వెంకట్, కొర్ర మత్స్య రాజు, సంతోష్, బాలకృష్ణ, వెంకటస్వామి, అనిల్, లక్ష్మీ, మహేశ్వరి, జ్యోతి, కొత్తమ్మ పెద్ద సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు.
వైస్ ఎంపీపీ సూడిపల్లి కొండలరావు అండి. HUKUMPETA మండలం చీకుమద్దుల పంచాయతీ గుమ్మడిగుంట గ్రామంలో మండల పరిషత్ నిధులతో రోడ్డు నిర్మాణానికి ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ గ్రామం చీకుమద్దుల పంచాయతీకి దూరంగా ఉంది. వీళ్ళు రోడ్డు సౌకర్యం సక్రమంగా లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇదే గ్రామంతో పాటు గిల్లాబడ్డు, చిన్ననందిపుట్టు, అలాగే కారేగరు, మచ్చల మామిడి, ఈ గ్రామాల్లో కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. అందుకే ఈ గ్రామాల అభివృద్ధి కోసం నిధులు కేటాయించడం జరిగింది. సుమారుగా 15 లక్షలు ఖర్చు పెట్టి ఈ రోడ్డు నిర్మాణానికి ఈరోజు ప్రజలందరితో కలిసి పూనుకోవడం జరిగింది. అలాగే ఈ గ్రామస్తులు వాళ్ళ సొంత డబ్బులతోనే ఈ రోడ్డు నిర్మాణం కోసం ప్రయత్నం చేశారు. ఇలాంటి పరిస్థితుల్లో మండల పరిషత్ నిధులతో రోడ్డు ఏర్పాటు చేయాలని అనుకోవడం జరిగింది. అందులో భాగంగానే ఈ గ్రామాల అభివృద్ధి కోసం నిధులు కేటాయించి రోడ్లు ప్రారంభం చేయడం జరిగింది.
మీరు విసిరదు, బయట
మంచి జరిగింది. తార్ రోడ్ మొత్తం గజిబిజి ఆదంకలే. అచ్చా. బాగానే. బాగానే పెట్టరాదు కానీ ఉంటే తక్కువ వస్తుంది. అబ్బే, కాదు.
బాగా అంతే. అసలు గురువు.
Time waste.
Time waste. Brahmanandam ఏమైనా డాన్స్ టైం. మొత్తం వంట అది డ్రైవర్ గారు. డ్రైవర్ ముందుకు రావాలి. రండి, బలభద్రుడు గారు. లే, బామర్ది. అదే, ఇక మన పీసా ప్రెసిడెంట్ గారు. మరి రండి. రా బాబా, ఇలా రా. ఇలా పట్టుకోండి మీరు. ఊరి పెద్దలు మీరు లేకపోతే ఎలాగ సార్? నొక్కండి. వార్డు మెంబర్ గారు ఏది? మాజీ కొత్త వాళ్ళందరూ ఇలా రండి. నొక్కండి.
Okay, come on.
Okay. ఒక మాట మాట్లాడదామా?
చిన్న వీడియో పెట్టు, వీడియో పెట్టు గురు.
మరి అల్లూరి జిల్లా HUKUMPETA మండలం చీకుమద్దుల పంచాయతీ గుమ్మడిగుంట గ్రామంలో ఈరోజు మండల పరిషత్ నిధులతో 15 లక్షల రూపాయలతో ఈ రోడ్డు సప్పిపుట్టు నుండి గుమ్మడిగుంట వరకు రోడ్డు మంజూరు చేయడం జరిగింది. ఈ గ్రామస్తులందరూ కూడా అనేక ఇబ్బందులు పడుతున్నారు. సొంతంగానే వాళ్ళ డబ్బులతో రోడ్డు వేయడానికి ప్రయత్నం చేశారు. గతంలో కూడా తవ్వుకున్నారు. ఈ బాధలు దృష్టిలో పెట్టుకొని ఈ రోడ్ని మంజూరు చేయడం జరిగింది. ఈ రోడ్డు పూర్తి అయిన తర్వాత ఇదే మార్గంలో తార్ రోడ్డు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి, ఈ గ్రామానికి అభివృద్ధి కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి పీసా ప్రెసిడెంట్ గారు అప్పలస్వామి గారు, ప్రసాదరావు గారు, అలాగే వెంకట్ గారు, మహేష్ తమ్ముడు వార్డు మెంబర్ గారు, అలాగే పవన్ వార్డు మెంబర్ గారు, వీళ్ళందరూ కూడా, అలాగే ఊరి పెద్దలందరూ కూడా మీరు చాలా సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఏదైనా గ్రామంలో ఉన్నటువంటి యూత్ అందరూ కూడా చాలా ఎంకరేజ్మెంట్గా ఉన్నారు. అలాగే ఈ చీకుమద్దుల పంచాయతీలో అత్యంత వెనుకబడినటువంటి గుమ్మడిగుంట, గిల్లబట్టు గ్రామాల అభివృద్ధి కోసం నేను ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఇన్ని 78 సంవత్సరాలు అయినా కనీస సౌకర్యాలు లేకుండా మన ప్రజలందరూ కూడా అల్లాడిపోతున్నారు. ఈ గ్రామాలకి అభివృద్ధి కోసం నా వంతు కృషి చేస్తాను. అలాగే మీ ఇంత సపోర్టు ఉంది, నాకు చాలా సంతోషం. కొన్ని గ్రామాలు అయితే ఇంత సపోర్ట్గా ఉండరు, మీరు సపోర్ట్గా నిలబడుతున్నారు. అలాగే అనేక గ్రామాల్లో సీసీ రోడ్లు, డ్రైనేజ్ సమస్య ఉంది. దాంతోపాటు